Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన స్కీమ్ మహాలక్ష్మి పథకం ఫ్రీ బస్ వల్ల ఇప్పటికే చాలా మంది ఆటో డ్రైవర్స్ ఉపాధి కోల్పోయారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా లోకల్ పరిధిలో కొత్తగూడెం పట్టణంలో రాపిడ్ ఓలా ఊబర్ పెట్టడం వల్ల మరెన్నో ఆటో డ్రైవర్స్ తమ ఉపాధిని కోల్పోయే అవకాశం ఉంది. ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కొత్తగూడెం జిల్లా ఆటో డ్రైవర్లు అందరూ భారీ ర్యాలీ చేపట్టారు. ప్రభుత్వం తమని ఆదుకోవాలని, ఇలాంటివి ప్రోత్సహించొద్దని వారు డిమాండ్ చేశారు.
రాపిడ్ ఊబర్ ఓలాను రద్దు చేయాలని కొత్తగూడెం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఆటో డ్రైవర్ల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పోస్ట్ ఆఫీస్ దగ్గర నుంచి కూడా ఆర్డీఓ ఆఫీస్ వరకు ప్రదర్శన నిర్వహించిన జిల్లా నాయకత్వానికి, వివిధ ఆటోల ప్రెసిడెంట్లకి, సెక్రటరీలకి, హాజరైన ఆటో మిత్రులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర ఆటో వర్కర్స్ యూనియన్ రాష్ట్ర సమితి పక్షాన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కొత్తగూడెం పట్టణంలో మన కొత్తగూడెం పట్టణం ఎటు చూసిన వైశాల్యం నాలుగు కిలోమీటర్ వైశాల్యం లేని కొత్తగూడెం పట్టణానికి కొన్ని ప్రైవేటు సంస్థలు రాపిడ్ ఊబర్ ఓలా అనే సంస్థలు వచ్చి ఇవాళ ఆటో వృత్తిపై ఆధారపడి పడుతూ జీవనం సాగిస్తున్న ఆటో డ్రైవర్లకు గుదిబండలాగా తయారైంది అనేది ప్రతి ఆటో డ్రైవర్ కూడా తెలుసు. ఇవాళ కొత్తగూడెం నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న మొత్తం పాల్వంచ కొత్తగూడెం కలిపిన జంట నగరాలుగా ఉన్న ఈ కొత్తగూడెం పట్టణంలో రాపిడ్ ఓలాను తక్షణమే నిషేధించాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఇవాళ ఆటో కార్మికులు ధర్నా నిర్వహిస్తూ ఉన్నారు. వారికి హ్యాట్సాప్ చెబుతా ఉన్నారు రాష్ట్ర సమితి పక్షాన ఒక ఆటో వర్కర్స్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవాళ మేము అడుగుతా ఉన్నాం, ఈ ప్రభుత్వాలు కానీ ఇక్కడ అధికారులు కానీ ఇక్కడ కొత్తగూడెంలో నిరుద్యోగ యువత ఎక్కువ, సింగరేణి కార్మికులు అనేక మంది జీవనోధారాన్ని ఆటో వృత్తిని జీవోధారం ఆధారంగా ఎంచుకొని వారి కుటుంబాలు పోషించుకున్న తరుణంలో ఎక్కడి నుంచి ఒక ప్రైవేటు సంస్థకి ఇక్కడ కొంతమంది వ్యక్తులు సపోర్ట్ చేస్తున్నారు. అది కరెక్ట్ నిర్ణయం కాదని కూడా ఏఐటీయూసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మా ఆటో మిత్రుల పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కొంతమంది అడుగుతా ఉన్నారు మీకేం నష్టమని. అయ్యా తెలివి తక్కువ దద్దమ్మలారా, మీకు చెప్తా ఉన్నాం, ఇవాళ పొద్దు నుంచి సాయంత్రం వరకు అడ్డాల మీద నిలబడితే ఆటో డ్రైవర్లు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా రెండు మూడు వందలు చేసే పరిస్థితి లేదు. దానివల్ల ఇవాళ రాపిడ్ ఓలా అంటే టూ వీలర్ మీద కిరాయి ఎక్కించబోతుండు. ఇవాళ మెయిన్ హాస్పిటల్ అంటే కానీ, బస్ స్టాండ్ అంటే కానీ, సూపర్ బజార్ కానీ, మెయిన్ పాలకేంద్రం కానీ, కొత్తగూడెం అన్ని ఆటోల మీద ఉన్న ఆటో డ్రైవర్లు గంటలు గంటలు సీరియల్ పెట్టుకొని ఉంటే ఎవడో దొంగదారి నుంచి రాపిడ్ బుక్ చేసుకొని యాభై రూపాయలు పోవాల్సిన కిరాయి కిరాయి ముప్పై రూపాయలకు పోతా ఉన్నారు. మీరు దయచేసి ఆలోచించండి. మన ప్రశ్నించే దద్దమ్మలకు చెప్తా ఉన్నాను ఈ వేదిక ద్వారా నేను. ఆటో డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఇవాళ వేలాది మందిగా వచ్చారంటే వందలాది మందిగా రోడ్డు మీదకి మీరు అర్థం చేసుకోవాలి. గౌరవ ఆర్టీఓ వారికి కూడా మా ఆటో మిత్రులందరూ కూడా ప్రతినిధి బృందంపై మెమోరాండం ఇస్తాం. తక్షణమే మీరు ఈ ఐదు పది పదిహేను రోజుల్లో కూడా కొత్తగూడెం పట్టణం రాపిడ్ ఊబర్ ఓలా అని రద్దు చేయకపోతే ఈ ఉద్యమం కొత్తగూడెం పట్టణం కాదు, కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా అనేక నియో పది నియోజకవర్గాలు, ఉమ్మడి జిల్లా పది నియోజకవర్గాల వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కూడా ఏఐటీయూసీ ఆటో వర్కర్స్ పిలుపుకోబోతా ఉందని కూడా మీ అధికారులు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ ప్రైవేట్ సంస్థలకు కూడా తెలియజేస్తా ఉన్నాం మేము. దయచేసి మా ఆటో కుటుంబాలని చూసి వారి కుటుంబాలు సానుకూలంగా సమస్యలు పరిష్కరించే విధంగా ఈ రాపిడ్ ఊబర్ ఓలా ప్రైవేట్ సంస్థ తక్షణమే మోటా ముల్లే చదువుకొని మీరు ఏదైతే హైదరాబాద్ నుంచి వచ్చారో హైదరాబాద్ తరలి వెళ్ళకపోతే మీ ఆఫీసుల మీద దాడి కూడా జరిగిందని కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను రాపిడ్ ఓలా వాళ్ళని. దయచేసి చెప్తా ఉన్నాం, ఆ ఆటో డ్రైవర్లు సహకరించండి, మా కుటుంబాలు సహకరించండి. ఇవాళ ఒకవైపుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకి ఫ్రీ బస్ సర్వీస్ పెట్టి అనేక మంది ఆటో డ్రైవర్ కుటుంబాలు వేదన పడతా ఉన్నారు. వడ్డీలు కట్టలేక, గిరిగిరి కట్టలేక, ఫైనాన్స్ కిస్తులు కట్టలేక అనేక ఆటోలు వాళ్ళ ఫైనాన్స్ దొడ్లలో మూలుగుతా ఉన్నాయి. దయచేసి మేము చెప్తా ఉన్నాం, రాపిడ్ ఊబర్ ఓలా సంస్థలకి తక్షణం ఎప్పటికైనా మేము ఆర్టీఓ గారికి మెమోరాండం ఇచ్చిన వెంటనే సార్ని కూడా మేము అడుగుతాం, వాళ్ళు పిలిపించి మాకు వాళ్ళతో చర్చలు జరపని కూడా చెప్తాం. మా ఏకైక డిమాండ్ ఒకటే, కొత్తగూడెం పట్టణంలో రాపిడ్ ఊబర్ ఓలా నిషేధించాలని ఆటో వర్కర్స్ అని ఏఐటీయూసీ రాష్ట్ర సమితి తరఫున ఈ అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఏఐటీయూసీ జమ్లా నాయకత్వం, జమ్లా నాయకత్వం.